నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు 5th, 2024 సోమవారం. ఈరోజు వీడియో చేస్తున్న ఇది మహీంద్రా SCORPIO S11, 2022 June manufacturing, August registration, 2037 August వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 32 వరకే ఆ జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండి ఏదైనా 10 సంవత్సరాలు మాత్రమే. వీడియో మొత్తం చూడండి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మనం కొనకపోతే మన దగ్గర 2 లక్షల నుంచి 3 లక్షల దాకా ట్యాక్సీ కట్టాల్సి ఉంటుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 62,000 మాత్రమే తిరిగింది. మహీంద్రా SCORPIO S11 బండికి ఈ 2022 ఇదే లాస్ట్. దీని తర్వాత వచ్చినాయి స్కార్పియో ఎన్ అని లేటెస్ట్ మోడల్ వచ్చింది. బ్లాక్ కలర్. ఈ బండ్లే బ్లాక్ చాలా రేర్గా దొరుకుతాయి బండ్లు. ఇది మాత్రం అమ్మకానికి ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. నిల్ ఇన్సూరెన్స్ ఉంది. ఒరిజినల్ బండి, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి, యాక్సిడెంట్ కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, చాబీ స్టార్ట్ వస్తుంది. చాబీ ఉందిగా, చాబీ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. హెమ్వాక్ ఇంజన్ ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. దీనికి సంబంధించిన ఫుల్ దగ్గరికి వెళ్ళి తమ్ముడు మొత్తం ఒకసారి చూపెడతాడు, చూడు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ABS brake వస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Pin to pin, bumper to bumper original. Ego మహీంద్రా SCORPIO S11 sir ఇది. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్, 70% దాకా ఉన్నాయి. బండి 60,000 తిరిగింది, బ్రిస్టోన్ కంపెనీ. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. Four power windows, power steering, 61,506 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అది కస్టమర్ పెట్టించుకున్నాడు, షోరూమ్ నుంచి నాకు తెలిసి రాదు. బండికి రెండు మాత్రమే ఎయిర్ బ్యాగులు ఉంటాయి sir. Second right side second door original door sir. ఇది చూపెట్టి, స్టిక్కర్ చూపెట్టి, లోపల చూపెట్టి. మహీంద్రా SCORPIO S11 micro hybrid ఇది బండి. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ సార్, చూసుకోర్రి. కింద అంగి చూపెట్టి, కింద స్టెప్ని ఉంటుంది. సిల్ టైర్ షోరూమ్ నుంచి వచ్చిన సిల్ టైర్ అట్లనే ఉంది సార్, ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. నాకు తెలిసి రన్నింగ్ టైర్లు వీళ్ళు మళ్ళీ వేసినట్టు ఉన్నారు సార్, ఎందుకంటే కింద కంపెనీ వేరే ఉంది, ఇవి వేరే ఉన్నాయి. బ్రిస్టోన్ నాలుగు ఉన్నాయి ఇవి. ఇవి కూడా మంచి 80-90% ఉన్నాయి టైర్లు, కొత్త టైర్లు వేసినట్టున్నారు.
మనం బ్యాక్ రో పోవాలంటే ఈ సీట్ ఫోల్డ్ అవుతుంది సార్ కంప్లీట్. ఇట్లా ఫోల్డ్ చేస్తే ఆటోమేటిక్. ఇది కొంచెం ముంగట జరిపితే ఇట్లా వెనకకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇన్నోవా క్రిస్టా కంటే ఇది కొంచెం ఈజీ ఉంటుంది ఎక్కుడు దిగుడు. ఫార్చునర్ కానీ ఇన్నోవా క్రిస్టాకి కానీ దీనికి దానికి దీనికి అదే తేడా. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. మహీంద్రా బండ్లు అనగానే చాలామంది రస్టింగ్ వస్తుందని భయపడతారు. బయటకు వచ్చి ఇట్లా చూపెట్టు వన్ సైడ్. దూరం పోయి చూపెట్టు. ముంగట టైర్ కూడా చుట్టూ తిరిగి చూపెట్టు బండి. 2018 ఆరో నెలల, సారీ, 2022 ఆరో నెలల తయారైంది. 2022 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో 2032 వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ప్రతి బండి డీజిల్ లైఫ్ కేవలం 10 సంవత్సరాలే. తెలంగాణలో అయితే 15 సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టి తిరగచ్చు. ఇక్కడ ఈ బండి కొంటే మనకి ఎలాంటి లోన్ రాదు. మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కొని తర్వాత అక్కడ మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఢిల్లీ ప్రైజు 17 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా SCORPIO S11 top model ఇదే లాస్ట్. దీని తర్వాత స్కార్పియో ఎన్ వచ్చింది, అది ఈ షేప్ ఉంటుంది, షేప్ మొత్తం చేంజ్ ఉంటుంది. బ్లాక్ కలర్, ఫస్ట్ ఓనర్, కేవలం 62,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 17 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, దానికి 20,000 ఖర్చు అయితే అది వేరే. ఎన్ఓసికి 5,000, 5,000 నుంచి 10,000 ఖర్చు అయితే అది వేరే. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడు. వీడియో బండి నచ్చితేనే కాల్ చేయరు సార్. మళ్ళీ ఫోన్ చేసి నేను 5 లక్షలు కడతా, దానికి లోన్ ఎంత తెప్పిస్తావు నన్ను అడగకుర్రి. ఇక్కడ ఎలాంటి లోన్ రావు. ఇక్కడ ఏ బండి కొన్నా మొత్తం పేమెంట్ ఇస్తేనే వాళ్ళు మనకు బండి తాళం ఇస్తారు. మనం బండి తెచ్చుకొని అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటే మళ్ళీ 2.5 నుంచి 3 లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.